నాదా కొడుకుల కోరిక తీరాలన్నారయ్యా.
అవో ఇప్పటికప్పటికన్నారు బాబా కొడుకులంటే నేను ఏ రాజ్యం పోదును, ఏ దేశం పోదును. అరే చెట్టు నీ పల్లె పడికే తెంపుకొచ్చి నీ వాళ్ళ పెడితే గివిలే మన కొడుకులంటే నీ ఆత్మ నమ్ముద్దా బామ. బామ కొడుకులంటే ఏడవోదే రామ రామ. కొడుకులంటే ఏడవోదే రామ రామ. అయ్యి అంగట్లాట బొమ్మలే పడిక నూరు రూపాయలు పెట్టి కొనుకొచ్చి ఆ బొమ్మలు తీసుకొచ్చి నీ ఒళ్ళ పెట్టి వీళ్ళే కొడుకులంటే నీ గుండె నిమ్మలమవుతుందా? అవ కుమ్మరోళ్ళు మాత్రం చూడు మట్టి బొమ్మలు ఏపటిగా కుమ్మరోళ్ళు ఇంటికి పోయి మట్టి బొమ్మలు వేసుకొచ్చి అవ నీ ఒళ్ళు పెడితే నీ ఆత్మ నమ్ముతుందా బామ్మ? అది వడ్ల వారి చెక్క బొమ్మలు ఎప్పటికే వడ్లో నీ పోయి చెక్కించుకొచ్చి చెక్క బొమ్మలు తీసుకొచ్చి నీ ఒళ్ళు పెడితే నీ మనసు నిమ్మలమవుతుందా? నేను కొడుకులంటే ఏడబోదే రామ రఘురామ. కొడుకులంటే ఏడబోదే రామ రఘురామ.
అప్పటికి ఇప్పటికన్నా ఎంగ ఎంగ వరం మొక్కంగా మొక్కంగా ఓ దేవుడు అన్నారు. ఇక చురగల్లా దేవదూరా అయ్యా రామ రఘురామ నానా ప్రాణ రామ రఘురామ ఏ దేవుడని మెచ్చి మన సందర్భాలు ఇద్దరు కావచ్చయ్యా.
అగో ఇవాళ మాత్రం చుట్టాలు పెట్టిల్లు సూర్యుని పోతుంది, ఏలుబల పెట్టిల్లు ఎచ్చిపోతుంది బామ్మ. అగో బిడ్డ తీసిన కాలం మాత్రం దాసులు చేతులు పెట్టిల్లు కాలాన్ని మాత్రం భగవంతుడు పూజలు చేస్తావా అని వాళ్ళు బయలు వెళ్ళిల్లు దేవ బయలు వెళ్ళిల్లు దేవ. అరే చెడు ఉడకపోతాడు, చెడు ఉడకపోతాడు అబద్ధుడు. ఏ లగా ఉడకపోతుంది.
వాళ్ళ కూలర్ పెట్టుకుంటావా మరి?
ఏ అద్దు వాళ్ళ పాపం వాళ్ళ ఖర్చు అయితే వాళ్ళ.
బయలుదేరి
అగో ఇవాళ
ఊరంటూ వదినారా ఉల్లితోటలు వాళ్ళు ఊరంటూ వదినారా
వాళ్ళు ఊరంటూ వచ్చినారా,
ఆరంటూ వదినారా మల్లె తోటలు వాళ్ళు మారంటూ వదినారా.
వాళ్ళు మారంటూ వచ్చినారా,
ఇద్దరు భార్య భర్తలు చూసినా తొక్కిన రోజులు మొక్కి పూజలు చేస్తాను. కనబడ్డ రోజుకు కడిగి పూజలు చేయబట్టనా. ఓ నంది మానంది కంచి కావేరి ఇగో తిరుపతి ఇగో తిరుపతి కొండగట్టు కొరవీర సాగి అలవాళ్ళ వీరబట్టనమ్మా. ఇక తిరిగి తిరిగి వాళ్ళు నైనా మజగంతులు రోరయ్యా తిరిగి తిరిగి వాళ్ళు నైనా. దేవుడు ఉన్నాడని చెప్పపోయినా లేదన్న దేవుడు లేదని చెప్పపోయినా. వాళ్ళు తిరిగి తిరిగి వాళ్ళు నైనా మజగంతులు రోరయ్యా తిరిగి తిరిగి వాళ్ళు నైనా.
భార్య భర్తలు కాదని మాత్రం తిరిగి తిరిగి వచ్చగంతలు అయ్యరు. అరే రే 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 మునుగను గుండం లేదు, మొక్కలు దేవుడు లేడు, చేయని దానం అంట లేదు, చేయనంటే ఒక్క పుణ్యం అంట లేదు. ఇవాళ మాత్రం కళ్ళ కలవని ఓ దేవుడు చెప్పి, అయ్యో తల్లి దైబా అమావాసి నీ గర్భాన మాత్రం అటువంటి కొడుకులు ఉన్నారని ఓ సంగం ఎప్పుడు లేడు, ఓ దేవుడు ఎప్పుడు లేకపోయానా. అవో తిరిగి తిరిగి భార్య భర్తలు కాదని తెచ్చిన తలదాన్ని ఒడిచిపోయింది, ముళ్ళ ఒడిచింది, ఒళ్ళు జానైపోయానా. బామ్మ ఇవాళ మాత్రం మన బిడ్డ పెళ్లి చేస్తాం, రేపు పెళ్లి చేస్తే మన బిడ్డ గర్భాన మాత్రం కొడుకులు బిడ్డలు పుట్టరా, గా మనవలు మనవరాళ్ళే మాత్రం కొడుకులు అనుకుందాం రావే బామ అన్నాడు. గానాడు మాత్రం రాజు. అవో గానాడు అమరంగ మహారాజు.
అమరవరాజు
అగో తిరిగి తిరిగి భార్య భర్తల వశంతలైన గాన తల రాయి వేసుకొని అగో ఎనుకో మరి నారా వాళ్ళు వెనకల్లా మరి రారు రామరా వాళ్ళు వస్తా ఉన్నారా రామ రామ. అయ్యయ్యో బామ్మ ఇవాళ మాత్రం చూడు రావే రావాలి గానాలు మాత్రం భార్య నెంబడి పెట్టుకొని అగో తల్లి అయినా వాటి గానాలు మాత్రం రాజు అమరంగ మహారాజు. నర్రడి అడవిలో మాత్రం రాజు ముందు పోతాడు, భార్య మాత్రం వెనుక రావట.
మరి మొగోడు మొగోడు ముందు చూపు ఆడదాని మాత్రం లేడు చూపాట. వాళ్ళు భార్య భర్తలు ఇద్దరు దేవుడా దేవుడా
దేవుడా
అడిగిలోనే అత్త ఉన్నారా అమ్మా.
ఆపు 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 ఆపు.
వామ్మో అబ్బో సుత్తాలు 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 సుత్తాలు.
ఏయ్ అయ్యా ఊర్లో మీద గుడిని చూసినా గుడిని చూసినా అనయ్యా తువల దేవుడు నుండి తొక్కిపోదయ్యా.
అవును,
ఇన్ని దేవ ఇన్ని దేవతల పూజలు చేసి ఈ దేవుని పూజలు చేస్తే పోవాలని ఇద్దరు భార్య భర్తలు చూడు మాయమ్మ.
ఆ గుడిక
ఊరు లేచిపోయింది గుడి కాడికి వచ్చి నీ పాత భవన శివాల శంభుడు గుడి కాడికి వచ్చిల్లమ్మ. మన గుళ్ళను శుద్ధి పెట్టరు గన్నన గుళ్ళను గాలిపోయే ఇద్దరు భార్య భర్తలమ్మ. వాళ్ళు నిండు మనసుతోని పూజలు పట్టబట్టిన మాయమ్మ. ఎక్కడ పోతే భగవంతానికి కానాడు చూసినవా ఇద్దరు భార్య భర్తలమ్మ. గనగాన గాన శంభో గణపారి గౌరీ పూజలు ఎయ్యరే నాగన గౌరీ పూజలు ఎయ్యారే. పెద్ద పెద్ద బావి నీళ్ళు పెద్ద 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 బావి నీళ్ళు పెద్ద వేరైన దేవుడవో వేరైన పూజలు ఎయ్యా వేల
పెద్ద కుండల్లా నీళ్ళు, పెద్ద పెద్ద బావి నీళ్ళు, పెద్ద కుండల్లా నీళ్ళు, వేరైనా దేవుడావు వేలాయనో స్వామి.
నీ గురులోన గురులో కొండగో ఊరసాయ నీ గురులోన గురులో కొండగో ఊరసాయ కోరన్న పూజలు ఎయ్యరే లోగన కోరన్న పూజలు ఎయ్యా వేల
కులసాయ కురలో కొండగో కులసాయ పూయలు అయ్యా వేలాయనో.
దొడ్డు దొడ్డు బియ్యవాడ దొరవారి వంటాలాట దొడ్డు దొడ్డు బియ్యవాడ దొరవారి వంటాలాట అన్నదానాలు ఎయ్యరే లోగన అన్నదానాలు ఎయ్యా వేల
దొరవారి వంటాలాట, దొరవారి వంటాలాట, వేలాయనో.
సన్న సన్న బియ్యవాడ సనవల్ల వంటాలాట సన్న సన్న బియ్యవాడ సనవల్ల వంటాలాట స్వామి పూజలు ఎయ్యాలి స్వామి పూజలు ఎయ్యాలి.
సర్వల్ల వంటాలాట, బియ్యవాడ సర్వల్ల వంటాలాట,
ఓయ్యా కొత్త దేవుడు వచ్చిన వాళ్ళు గిట్టే కలుపుకుంటారు మొదగాలు. వాళ్ళ ఆకులు దొరకాయి మొదగాలు మొదగాలు.
మెల్లగా
ఆ వాళ్ళు పట్ట ఒక్కడు ఉంటే గోడలు పోయి ఎగురుతారు తలకాయలని వాళ్ళు కదా.
ఆగో నువ్వు ఆకలాని ఆకలాని వెళ్ళగాను రా, చలి పెడతాది.
ఆ పాతలు అయితే చెప్పులు అయితే పట్ట మీద దొరుకుతారు.
వాళ్ళు రేవులేరుకా
ఆ మన తిప్పల పడుతుంది మన పెదపాప మళ్ళీ.
మనిషి పట్టిన మొక్కుడు మొక్కుతనమా, పట్టలేని మొక్కుడు మొక్కుతనమా అయ్యా?
ఏ అలా పడుతుంది మళ్ళీ ఫీల్ అవుతారు.
మరి పట్టున్న మొక్కుడు ఒకటి ఉంటుంది, పట్టులేని మొక్కుడు ఒకటి ఉంటుందా?
ఏ మొక్కుదమ్మను ఎవరాడ పోతే నిర్దమైన నేకులు బతికెత్తుకురాలేదా నువ్వు?
నేను బత్తెత్తుకొచ్చి నీకు ఇస్తే బెల్ల కూర్చుని బత్తి పోసమ్మలు ఒక్కదాని మేము ఎక్కితీవి కదా.
అబ్బో నా మొగుడు కొనుక్కొచ్చిన అనుకున్నా, నువ్వు ఎత్తుకొచ్చినావా నాకెరకనా?
కొబ్బరి పిసులు వచ్చి కోట దొక్కుతాడే నా మోడ అనద్దా.
అరే ఇడిచిపెట్టు రా, ఇడిచిపెట్టు.
ఆధార్ కార్డు పట్టుకొని హుజరాకి బస్ ఎక్కొచ్చింది.
ఓ బస్ ఎక్కొచ్చినావంటే మందుల కొడితే మానం ఉందా? షీరు ఊసిపోతే నీ మానం పోదా?
అంతే నా పే మెరిగిన అంతగాని రుసిపోవద్దు, అంతే పడవద్దు.
మొన్న పచ్చడి
ఇయా సన్నదన్న బియ్యాడ తన వల్ల వండాలాడ, సన్నదన్న బియ్యాడ తన వల్ల వండాలాడ, స్వామి పూజలు ఎయ్యాలి స్వామి పూజలు
పోతారు.
ఓయ్యా మొక్క రాదయ్యా నువ్వు ఇంత.
మొక్కతనం అంటే నీ అమ్మ పిల్లం పాడబడి పిల్ల ఉండదు రేపు.
అబ్బా
చేసుకోంగ తెలియలేదా?
ముసత్తాది ఏ కాలం కాబట్టి
పిల్లలు లేకపోతే వెళ్తాను ఇలా
పెళ్ళం లేకుంటే ఏ రంది ఉండదు రా. పెళ్ళం ఉంటేనే ఈ అబ్బాయి లొల్లి పాడు వాడు తెల్లారుతలే పొద్దుకుతలే లొల్లి పాడు వాడు.
అంతే నువ్వు నువ్వు ఒకటి చెక్కి మంచి చేస్తానే నీ పెనం ఆగుతారా అరే ఓటు అంతే పెనం లేకపోతే వెళ్తారా ఓ ఇలానా.
ఓ కొండగో ఊలసాయ
నీ గురులోన గురులో కొండ గోవుల నీ గురులోన గురులో కొండ గోవుల పౌరన్న పూజలు ఎయ్యాలి, పౌరన్న పూజలు ఎయ్యాలి.
కొండగో ఊలసాయ
నీ
భగవంతా ఈశ్వర మహేంద్ర గరడ గంట మాన జడోదర్ శంకర్ ఎక్కడ పోతుంది నాయనా? ఇక పూజలల్లా ఎయ్యవటనా భార్య భర్తలైనా రారా.
భార్య భర్త కాదు. ఆ గర్భగుళ్ళలో మాత్రం పొయ్యిల పట్టారు.
చలో చలో
భగవంతుని మీద బేర వేసారు.
ఇద్దరు భార్య భర్తలు చూడు రాజు అమరంగా తల్లి హైమావతి దేవి ఎన్ని గుళ్ళు ఉన్నాయి అన్ని గుళ్ళలా తిరిగిళ్ళు. అన్ని గుళ్ళలో పూజలు పడితే ఎందుకు దేవుడు సంతానం ఇవ్వకపోతే అడవిలోకి వెళ్ళి భార్య భర్తలు కళ్ళు కొట్టుకుని అత్తంటే అడవిలో ఊరు లేచింది, పాడు మిగిలింది. పాడుబడ్డ గుడికాడికి వచ్చి సుందర గుళ్ళ శుద్ధులు పెట్టింది. దొరుకుతున్న గుళ్ళ సంతానం దొరకాలి, లేకపోతే ఇదే గుళ్ళ పాదం తీసుకున్నామని ఇద్దరు భార్య భర్తలు శిరము కింది పెట్టి పాదాలు పైకి పెట్టి భార్య భర్తలు అఘోరమైన పూజలు చేస్తాను.
అవును కదా.
ఇద్దరు భార్య భర్తలు గుళ్ళలో పూజలు చేస్తా అంటే భార్య భర్తల కన్నీరు దేవుడా ఎక్కడ ఎవరికి చుట్టుముట్టవచ్చా బలపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండం నట్ట నడవ ఎండుకొండ మీద కూర్చున్నాడు భగవంతుడు. చూడు లోకాల శంకరునికి భార్య భర్తల కన్నీరు ఎప్పుడు చుట్టుముట్టిందో భగవంతుడు కానాడు దిగుడు బారి దిక్కులు లేచిండు. అత్తగాని కన్నీరా పుచ్చగాని కన్నీరా ఉన్నవా నీళ్ళు కలిపానా లేని వాని భార్య ఇట్లా దచ్చనాని భగవంతుడు అరిచేతులు అందరం వేసి చూస్తే టీవీలో బొమ్మ ఎట్లా కనబడుతుందో భార్య భర్తల కన్నీరు పట్ల భగవంతుని అరిచేతులు కనబడుతుంది. ఇద్దరు భార్య భర్తలు ఆడపిల్ల ఉన్నది కానీ కొడుకు లేక భార్య భర్తల గుళ్ళ పూయ పట్టిను.
చలో
కొడుకు సంతానం ఉన్నదా లేదా అని భగవంతుడు యోగ దృష్టిలో ఏర్పాటు చేస్తే తల్లి గర్భాలదుడు మళ్ళీ బిడ్డ పుట్టే వంతున్నది. బిడ్డ పుట్టే వంతున్నదని ఆ గుడికాడికి పోయి వాళ్ళకు సంతానం ఇవ్వకపోతే గుళ్ళ దేవుడు లేడని ఇద్దరు భార్య భర్తలు గురువులో పణం తీసుకుంటే నీచుకుళ్ళు అయిపోతాయి, కౌసుకుళ్ళు అయిపోతాయి. అవి అప్పటికైనా ఇప్పటికైనా భగవంతుని మీద నింద పెట్టుకుంటాడు. ఎవరి చేతులు వాళ్ళ నెత్తి మీద పెడతాడు దేవుడు. భక్తుల కట్టం వచ్చినప్పుడు భగవంతుడు ఆదుకోవాలి. ఈ ప్రజల కట్టం వచ్చినప్పుడు ప్రధానమంత్రి ఆదుకోవాలి. నారు పోసాడు నీరు పోయాలి, కోట్లు ఇచ్చినాడు వాటిని ఇవ్వాలి.
వాటర్ ఇవ్వాలి.
మరి భక్తులు చచ్చినాక భగవంతుడు ఉండేందుకు ఈ ప్రజలంతా వేనాక ప్రధానమంత్రి ఏమని పట్టుకొని రాజ్యం వెళ్తాడు. ఈ ప్రకారంగా నేను పోయేది ఉంటే భగవంతుడు వచ్చి నన్ను పాదాలు పట్టుకొని కైలాసం వస్తారు.
చలో చలో లొల్లి.
కాదనుకున్నాడు భగవంతుడు చేయించి నెత్తిన మోపుకుంటే బరబర బరబర మంతమండి అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం అంటే జంగం రూపము ధరించాడు. మరి ఒక్కన ఒడి గంట పిక్కన పిడి గంట నడువున కట్టిన నాగ చిరి గంట గంటలు శంకులు కనగన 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 మోహంగా గుళ్ళకాడి కత్తాను దేవుడు. అలలలా అంతులేని ఆ భూముల మీద ఏ సిరుమూడు సెరువు కట్టలు, అంతులేని ఆ భూముల మీద ఏ సిరుమూడు సెరువు కట్టలు, చెరువు చెరువే కానీ చెరువుల నీళ్ళే లేవు. అలలా నిండని పండ్లని సెరువు వేదికి వచ్చిన ముగ్గురు కాపుకొడుకులు, పండ్లని చెరువు వేదికి వచ్చిన ముగ్గురు కాపుకొడుకులు, ఊరికి గడ్డే లేవు, ఇద్దరికి సమయం లేదు. అలలా ఎడ్డి యశము లేని కాపులు దున్నిన మూడు బిగాల పొలము, ఎడ్డి యశము లేని కాపులు దున్నిన మూడు బిగాల పొలములు, గుర్రెల దుక్కే కానీ దుక్కిన మొలకే లేదు, పండిన వడ్డే కానీ వడ్ల గడ్డే లేదు.